చినవర్ ముగిసిందండి ఈరోజు కొచినవర్లో సభ్యులు బాగానే సహకరించారు అయినప్పటికీ కూడా సెవెన్ క్వశ్చన్స్ అయ్యి టూ అవర్స్ అయ్యింది అయినప్పుడు సహకరించారు అని భావిస్తున్నాను నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే క్లుప్తంగా మాట్లాడితే ఇంకా క్వశ్చన్స్ మనం ఎక్కువగా తీసుకొని బాగుంటుంది ఇప్పుడు అతిథిగా మాట్లాడారు విజయనగరం ఎమ్మెల్యే గారు ఇందరు సూట్గా మాట్లాడారు సింపుల్గా మాట్లాడారు తక్కువ టైంలో మాట్లాడారు అదే ఇప్పుడు లోకేష్ బాబు గారు పొగటం కాదు కానీ మంత్రిగా సమాధానం చేసి చాలా క్లుప్తంగా వివరిస్తున్నారు తక్కువ టైంలో సబ్జెక్ట్ క్లుప్తంగా దీన్ని ఎమ్మెల్యేలు మంత్రులు అలవారుచుకోమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను దీని చేయలేదు రిక్వెస్ట్ చేస్తున్నాను టైం కలిసి రావడం కోసం ఇప్పుడు వచ్చిన అవర్ పూర్తి అయిందండి జీరో అవర్ నేను చెప్పాను నేను మీటింగ్లో చెప్పి జీరో అవర్ కూడా మీరు పోయించుకోమని కానీ నాకు వచ్చిన మూడే పేర్లు వచ్చాయి ముందు నేమ్స్ చదవాలని వచ్చిన పేర్లు అప్లై చేసుకున్న వాళ్ళు మీకు అవకాశం వచ్చిన ధర్మం నాకు ఉంది ప్లీజ్ ఇప్పుడు సింధూర్ రెడ్డి గారు ఎవరన్నారా సార్ నమస్కారం సార్ సార్ పుట్టపతి నియోజకవర్గంలో బుక్కపట్నం చెరువు చాలా పెద్ద చెరువు సార్ సార్ దీని కెపాసిటీ వచ్చి పాయింట్ ఫైవ్ టీఎంసీ సార్ అండ్ విస్తీర్ణం వచ్చేసి ట్వెంటీ టూ థౌజండ్ ట్వంటీ ఏకర్స్ సార్ ఈ చెరువు పై భాగంలో అరౌండ్ ఫోర్ సిక్స్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ సెవెన్ ఏకర్స్ సార్ అక్కడంతా రైతు పట్టాలు ఉన్నాయి సార్ అక్కడ ఇందులో భాగంగా పుట్టపర్తికి సంబంధించి నూట అరవై ఎనిమిది మంది రైతులది వన్ నైంటీ సెవెన్ పాయింట్ జీరో నైన్ ఏకర్స్ బుక్కపట్నం సంబంధించి టూ జీరో నైన్ రైతులవి టూ ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ త్రీ టూ ఏకర్స్ అండ్ కొత్త చెరువు సంబంధించి పదహైదు మంది రైతులవి సార్ పదమూడు పాయింట్ వన్ సిక్స్ ఏకర్స్ ల్యాండ్ ఉంది సార్ ఈ మూడు మండలాలు కలిపి మూడు వందల తొంభై రెండు రైతులు సార్ ఇదంతా కలిపితే వాళ్ళవి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు సార్ భూమి ఇవన్నీ హంద్రీనీవా చెరువు హంద్రీనీవా ద్వారా నీళ్ళు రావడం వల్ల ఇవన్నీ ముంపుకి గురయ్యాయి సార్ ఇవన్నీ యాక్చువల్లీ ఫర్టైల్ ల్యాండ్స్ సార్ ఇవన్నీ వీళ్ళు సంవత్సరానికి రెండు సార్లు పంట పెట్టుకుండేవారు సార్ ఇది మునిగిపోవడం వల్ల వీళ్ళకి ఉన్న ఓన్లీ జీవన ఉపాధి అంతా కూడా వెళ్ళిపోయింది సార్ వీళ్ళకి ఇప్పుడు అందుకే ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను కోరుతున్నది ఏమంటే వీళ్ళకి ఏదైనా నష్టపరిహారం కల్పించగలిగితే ఈ రైతులందరికీ చాలా ఉపయోగపడుతుంది సార్ లేదంటే వాళ్ళకు వేరే ఆధారమే లేకోకుండా పోయింది సార్ చాలా నష్టపోతున్నారు ఈ మూడు వందల తొంభై రెండు మంది రైతులు గారు